అఖండ 2కు వస్తున్న భారీ స్పందనతో బాలకృష్ణ నటన మరోసారి చర్చనీయాంశంగా మారింది. తన వయసుకు తగ్గ పాత్రల్లో కనిపిస్తూ కథాబలం ఉన్న సినిమాలతో బాలయ్య సెకండ్ ఇన్నింగ్స్లో వరుస విజయాలు అందుకుంటున్నారు. భగవంత్ కేసరి, అఖండ 2 చిత్రాల్లో ఆయన నటనకు విమర్శకుల ప్రశంసలు లభిస్తున్నాయి. ఇదే సమయంలో మెగాస్టార్ చిరంజీవి పాత్రల ఎంపికపై సోషల్ మీడియాలో విమర్శలు వినిపిస్తున్నాయి. యంగ్ హీరోల తరహా పాత్రలు కాకుండా వయసుకు తగ్గ కథలు ఎంచుకుంటే చిరంజీవి కెరీర్ మరింత బలపడుతుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. టాలీవుడ్లో సీనియర్ హీరోల పాత్రల ఎంపికపై ఎప్పుడూ చర్చ జరుగుతూనే ఉంటుంది. సీనియర్ హీరోల తాజా విజయాల నేపథ్యంలో ఈ అంశం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శితమవుతున్న అఖండ 2 సినిమాకు వస్తున్న రెస్పాన్స్ బాలకృష్ణ కెరీర్లో మరో కీలక ఘట్టంగా నిలుస్తోంది. తొలి రోజు నుంచే బాక్సాఫీస్ వద్ద బలమైన కలెక్షన్లతో దూసుకెళ్తున్న ఈ చిత్రంలో బాలయ్య నటనపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా తన వయసుకు తగ్గ పాత్రలో ఆధ్యాత్మికత, పవర్, ఎమోషన్లను సమతుల్యంగా పండించిన తీరు ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. భగవంత్ కేసరిలోనూ ఇప్పుడు అఖండ 2లోనూ దాదాపు 50 ఏళ్ల పాత్రల్లో కనిపిస్తూ పాత్రల ఎంపికలో బాలకృష్ణ చూపిస్తున్న పరిపక్వతను విమర్శకులు కొనియాడుతున్నారు. బాలయ్య సెకండ్ ఇన్నింగ్స్లో తీసుకున్న నిర్ణయాలే ఆయన్ని వరుస విజయాల బాట పట్టిస్తున్నాయని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. యంగ్ హీరోలా కనిపించాలనే ప్రయత్నం చేయకుండా తన వయసు, అనుభవానికి తగ్గ పాత్రలను ఎంచుకోవడం ఆయనకు కలిసి వస్తోంది. కథాబలం ఉన్న సినిమాలు, పాత్రకు ప్రాధాన్యం ఉన్న కథనాలు ఆయన కెరీర్ను మరో దశకు తీసుకెళ్లాయని టాక్. అఖండ 2లో అఘోర అవతారంలో బాలకృష్ణ చూపించిన నటన, డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రజెన్స్ ఆయన అభిమానులకే కాదు, న్యూట్రల్ ఆడియన్స్ ను కూడా మెప్పిస్తోంది. ఇదే సమయంలో బాలకృష్ణతో పోల్చుతూ మెగాస్టార్ చిరంజీవిపై వస్తున్న కామెంట్లు కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. చిరంజీవి ఇప్పటికీ యంగ్ హీరోయిన్లతో డ్యూయెట్లు, డాన్స్లు చేస్తూ యంగ్ లుక్లో కనిపించడానికి ప్రయత్నించడం కొంతమందికి నచ్చడం లేదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దాదాపు 70 ఏళ్ల వయస్సులోనూ యాక్షన్, రోమాన్స్ ఫార్ములాకే కట్టుబడి ఉండటం వల్ల ఆయన సినిమాలు ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోతున్నాయని విమర్శకులు అంటున్నారు. ఒకప్పుడు ఇండస్ట్రీని ఏలిన చిరంజీవి సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం సరైన కథల ఎంపిక చేయలేకపోతున్నారనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో అఖండ 2 రిలీజైన తర్వాత చిరంజీవి బాలకృష్ణను చూసి నేర్చుకోవాలి అనే కామెంట్లు ఎక్కువయ్యాయి.
బాలయ్య తన వయస్సును దాచే ప్రయత్నం చేయకుండా దానినే బలంగా మార్చుకుంటూ పాత్రలను ఎంచుకుంటే, చిరంజీవి మాత్రం ఇంకా యంగ్ ఇమేజ్లోనే కనిపించాలనుకోవడం ఆయన కెరీర్కు మైనస్ అవుతోందని సినీ మేధావులు అభిప్రాయపడుతున్నారు. డాన్స్లు, ఫైట్లు కాకుండా కొత్త తరహా కథలు, బలమైన పాత్రలు ఎంచుకుంటే చిరంజీవి సెకండ్ ఇన్నింగ్స్ మరింత ప్రభావవంతంగా ఉండొచ్చని సూచిస్తున్నారు. మొత్తానికి అఖండ 2కి వస్తున్న రెస్పాన్స్ బాలకృష్ణ తీసుకున్న నిర్ణయాలకు నిదర్శనంగా నిలుస్తోంది. ఇదే సమయంలో చిరంజీవి పాత్రల ఎంపికపై వినిపిస్తున్న విమర్శలు టాలీవుడ్లో సీనియర్ హీరోలపై ప్రేక్షకుల్లో మారుతున్న అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తున్నాయి. ఇప్పటికైనా చిరంజీవి తన వయసుకు తగ్గ కథల వైపు మళ్లితే మరోసారి ప్రేక్షకులు ఆదరించే అవకాశం ఉందన్నది సినీ విశ్లేషకుల అభిప్రాయం. మరి ఈ మాటల్ని మెగాస్టార్ పట్టించుకుంటారా లేదా అన్నది చూడాలి.